ఈ ర్యాంకుల గురించి చెప్పాలా మీకు దయచేసి. ఇదేంటి ఇంజనీరింగ్ అండ్ అగ్రి ఫార్మసీ విభాగాల్లో రెండు స్టేట్ ఫస్ట్ ర్యాంకులు నారాయణవే. రెండే స్టేట్ ర్యాంకులు కదా, అంత కొడితే ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయో చెప్పాలను. ఇప్పుడు ఇక్కడ ఎవరి పేరు రాసిండు? భరత్ చంద్ర ఫస్ట్ ర్యాంక్ అట ఇంజనీరింగ్లో, అగ్రి ఫార్మసీలో నారాయణ సాకేత్ రెడ్డి ఫస్ట్ ర్యాంక్ అట. ఇద్దరే కదా, ఇద్దరే కదా. మరి చదువుకునేది ఎంతరా సవటని కాలేజీలో? ఇంతమంది చదువుకున్నారు అంటే ఇంతమంది అక్కర రానట్టే కదా. నువ్వు స్కూల్ ఒక క్లాసులో నలభై మంది లేదా ముప్పై మంది ఉంటే ఒక్కడికే ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, నలభై మందికి ఫస్ట్ ర్యాంక్ రా రాదు. ఆ ఒక్క ఫస్ట్ ర్యాంక్ కోసం తల్లిదండ్రులు లక్షల లక్షల రూపాయలు ఈ నారాయణ అనే కాలేజీలకు కావచ్చు, శ్రీ చైతన్య అనే కాలేజీలకు కావచ్చు, లేకపోతే మల్లారెడ్డి అనే కాలేజీలకు కావచ్చు, లేకపోతే గురునానక్ లాంటి ఆ కార్పొరేట్ కాలేజీలకు కావచ్చు, ఇట్లా ఒక లక్షలకు లక్షలు, కొందరైతే కోట్ల కోట్లు తగల తగలబోతాను. ఇప్పుడు గివీళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఇలా టాపర్స్, వీళ్ళంతా సన్యాసులు అన్నట్టే. ఒక ఎనిమిది వచ్చింది, ఒకనికి తొమ్మిది వచ్చింది, ఒకనికి పది వచ్చింది, పదకొండు వచ్చింది. గి గివిట్ల గురించి చెప్పడానికి ఇంతమంది సన్యాసులు అని చెప్తాను. వీళ్ళని ఒకనికి ఆఖరికి తొంభై మూడు వచ్చింది, తొంభై నాలుగు వచ్చింది, తొంభై తొమ్మిది కూడా వచ్చింది ఒకనికి. అంటే నీ కాలేజీలో రెండే ర్యాంకులు వస్తాయి అంతే కదా. సరే, నీ కాలేజీల నుండి ఎదిగిన పిల్లలు ఎవడన్నా ఒక కలెక్టరో, ఒక ఐ ఒక ఐపీఎస్ ఆఫీసరో, లేకపోతే ఒక శాస్త్రవేత్తనో, లేకపోతే ఒక పొలిటికల్ ఫిలాసఫరో, లేకపోతే ఒక తత్వవేత్తనో ఎవడన్నా తయారైందా? అంతా కంప్యూటర్ల మీద కూర్చొని అక్కడికి రాని మజ్జు పోరగాళ్ళని తయారు చేసి పంపుతావు. మళ్ళీ నీ కోచింగ్ వల్ల పాపం ఇలాంటి పోరగాళ్ళు ఇక వీనికి సోడాబుడ్డి కాళ్ళ అద్దాలు పడ్డాయి. ఇప్పుడే ఇప్పుడే సోడాబుడ్డి కాళ్ళ అద్దాలు పడ్డాయి వాడికి. వాడి జీవితాన్ని వాడు ఏం ఆస్వాదిస్తాడు? నువ్వు వాడిని మొత్తం నానబెట్టి బట్టలను రాకినట్టు బ్రష్ తోటి రాకితే ర్యాంకులు రాకపోతే ఏమొస్తాయి? గవర్నమెంట్ పోరగానికి ఎన్ని గంటలు క్లాస్ చెప్తానో గన్నే గంటలు నీ క్లాస్ నువ్వు కూడా చెప్పాలి నీ కాలేజీలో. గప్పుడు టాలెంట్ ఎవడికి ఉన్నదో తెలుస్తుంది. గవర్నమెంట్ పోరడు అక్కడికి పొద్దున తొమ్మిది గంటలకు పోతే మూడు గంటల వరకు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినాక వాడు బర్రెల పెండ తీసేది ఉంటుంది, గొర్రెల గొర్రెల తెత్తేది ఉంటుంది, ఇంటికాడ పని ఉంటే పని చేసేది ఉంటుంది, లేకపోతే వాడే మళ్ళీ హాలిడేస్లో పనికి పోయి నాలుగు రూపాయలు తెచ్చుకొని మళ్ళీ చదువుకునే అవకాశం ఉంటుంది. అంత కష్టపడి కూడా గవర్నమెంట్ పోరగాళ్ళు మార్కులు తెచ్చుకుంటాను. వీళ్ళది ఏమున్నది, గొర్రెల కొట్టాల గొర్రెలను దొలినట్టు తాళం పెట్టిందంటే ఇక వానికి పొద్దున ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది, రాత్రి పన్నెండు అవుతుంది. అవి ర్యాంకులా? వీళ్ళు ప్రతిభావంతులా? ఈ వేసి డబ్బులు దండుకోవడమా? ఈ యాడిచ్చిన సిగ్గులేని నమస్తే తెలంగాణ, నువ్వు సిగ్గుపడు, సిగ్గుపడు. కార్పొరేట్ విద్యను ప్రోత్సహిస్తున్నందుకు కేటీఆర్ నువ్వు సిగ్గుపడు.
కార్పొరేట్ విద్యను బొందబెట్టాలి తెలంగాణలో. ప్రతి సామాన్యుడికి నాణ్యమైన విద్య దొరకాలి. వీళ్ళిద్దరిని చూపించి ఇప్పుడు గౌడ్ జూనియర్ కాలేజీలలో చదివే పోరగాళ్ళను హేళన చేసుడు కాదు ఇవి. వీని అయ్య ఎంత పెట్టుంటాడు? ఈ పోరగాని అయ్యా కనీసం ఒక కోటి రూపాయలు పెట్టుంటాడు. ఈ పోరగాని అయ్యా ఒక కోటి రూపాయలు పెట్టుంటాడు. వీళ్ళందరు అయ్యలు కోటీశ్వరులే. అందరు అయ్యలు కోటీశ్వరులు అయినా వనికి తొంభై తొమ్మిది ర్యాంక్ వచ్చింది. ఏం లాభం? మా పోరగాళ్ళు ఒట్టిగా రెండు మూడు గంటలు చదివే ర్యాంకులు కొడతాను. ములుగు జిల్లాలో కొట్టలేమన్నా మా ఎస్టీ బిడ్డలు. కాబట్టి ర్యాంకుల వేటలో పడకండి, దీని వేటలో పడండి. ఇది ఎంత గట్టిగా ఉన్నది మనకనేది దాని వేటలో పడండి. నారాయణ విద్యా సంస్థలు, శ్రీ చైతన్య విద్యా సంస్థలు అంటే అది ఓ విధంగా ఆత్మహత్య చేసుకోవడానికి అడ్మిషన్లు తీసుకునే సెంటర్లుగానే మనం చూడాలి. ఆత్మహత్యల కోసం అడ్మిషన్లు తీసుకుంటున్న సెంటర్లుగా చూడాలి. నేను మళ్ళీ అంటున్నా, revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు నారాయణ కాలేజీని, శ్రీ చైతన్య కాలేజీని ఇక్కడి నుంచి ఎందుకు తరిమి కొడతలేరు? కార్పొరేట్ విద్యను మీరు కూడా ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? అంటే మీ ప్రభుత్వానికి డబ్బులు వాళ్ళు అందిస్తున్నారు కాబట్టి ఏదో రకంగా వాళ్ళని ఇక్కడ ఉంచుతున్నారు. ఇక దీనికంటే ముందు ఓ విధంగా ఇది బీఆర్ఎస్ పేపరే కదా, నమస్తే తెలంగాణ అంటే బీఆర్ఎస్ పేపరే కదా. మరి సిగ్గులేని కేటీఆర్ గారు ఇక్కడ ఎందుకు వేస్తాను ఇట్లా? ఈ ర్యాంకులను ఎందుకు ప్రోత్సహిస్తున్నావు ఇట్లా? మా దగ్గర డబ్బులు లేవు, మా పిల్లలు మరి అలా వేయలేము. రానున్న రోజుల్లో బహుజన రాజ్యాధికార సాధన కనుక జరిగితే నారాయణ కాలేజీలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఎస్సీ బీసీ ఎస్టీలకు ఫ్రీగా ఇచ్చేటట్టు వాని ముడ్డి మీద దాన్ని కూడా ఇప్పిస్తాం. మీరు ఓట్లేరి ఒక్క దెబ్బకప్పుడు నారాయణ కాలేజ్, శ్రీ చైతన్య కాలేజ్ పరారు కావాలి ఇక్కడి నుంచి వెళ్ళి. కొడుకులారా పైసలు ఉన్నాయని మీరేమో ఇట్లా చదివి గంటలు గంటలు మీ పోరగాళ్ళకు కోచింగ్లు ఇప్పించి ర్యాంకులు తెచ్చుకొని మా పోరగాళ్ళేమో పాపం ఇంత తిండి లేక ఆగమై సత్తా అంటే మీ కొడుకులు ర్యాంకులకు వచ్చిందని మళ్ళీ ఎత్తారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రతి కాలేజీలో, ప్రతి కార్పొరేట్ కాలేజీలో ఎస్సీ బీసీ ఎస్టీలకు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఫ్రీగా ఇవ్వవలసిందే. అది మెడికల్ అయినా, అది ఒకవేళ ఇంజనీరింగ్ అయినా, ఇంకోవేళ ఫార్మసీ అయినా, అగ్రి అయినా, ఏది అయినా. లేకపోతే ఈ కొడుకులు చదువుకుంటా కోటీశ్వర్లు అయితే మళ్ళీ మన పోరగాళ్ళు వీళ్ళ కార్ డ్రైవర్లుగా లేకపోతే వీళ్ళ ఇంటికాడ గేట్ కీపర్లుగా ఉండాలా. సమానమైన విద్య అందాలి అంతే. పేదోడు పేదోడుగానే ఉండాలి, ధనికుడు ధనికుడుగా ఉండాలా. ఇదా ఇది చెల్లది, దీనికి మేము అస్సలు సహకరించాం. పంతొమ్మిది వందల ర్యాంక్ వచ్చింది, గివి కూడా ర్యాంకులే అనే సిగ్గుపోతుంది.